ఫిబ్రవరి 14 అనగానే గుర్తుకొచ్చేది ప్రేమికుల దినోత్సవం అని కొందరు చెప్తారు. అయితే మరికొందరు పుల్వామా దాడిలో అమరులైన సైనికులకు గుర్తుగా గౌరవాన్ని ఇస్తూ బ్లాక్ డే జరుపుకుంటారు. కొందరు మాత్రం ఈ రెండింటికి భిన్నంగా ఫిబ్రవరి 14ను గోమాత దినోత్సవంగా జరుపుకుంటున్నారు. భారతదేశం సనాతన ధర్మానికి, ప్రేమకు, విలువలకు పెట్టింది పేరు. అలాంటి దేశంలో అమ్మ తర్వాత అంతటి ప్రేమను పంచేది గోమాతే అనే వాదన బలంగా వినిపిస్తోంది. అందుకే ప్రేమికుల దినోత్సవం లాంటి పాశ్చాత్య సంస్కృతి మనకెందుకు అంటూ ప్రేమికుల దినోత్సవాన్ని గో దినోత్సవంగా జరుపుకుంటున్నారు హైదరాబాద్కు చెందిన బాలకృష్ణ గౌడ్. హైదరాబాద్లోని లోయర్ ట్యాంక్ బండ్లో ఉన్న గోశాలలో గోవులను ప్రేమగా కౌగిలించుకుని గోప్రేమ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అఖిల భారత గోసేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు గో ప్రేమికులు పాల్గొన్నారు. ప్రేమికుల రోజు వద్దు, కౌ హగ్ డే ముద్దు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. గో సంరక్షకులు అక్కడ గోశాలలో ఉన్న గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాటిని ఆలింగనం చేసుకుని ప్రత్యేక అనుభూతిని పొందారు. సేవ్ కౌ సేవ్ ఎర్త్, జై గోమాత అంటూ నినదించారు. గోవధను నిషేధించాలి, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి అని అఖిల భారత గోసేవా ఫౌండేషన్ అధ్యక్షుడు బాలకృష్ణ గౌడ్ డిమాండ్ చేశారు. గోవులను రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడిపైన ఉందన్నారు. ఫిబ్రవరి 14న జాతీయ గోవు ఆలింగనం దినోత్సవం సందర్భంగా కొంతమంది మహిళలు, గో ప్రేమికులు లేగదూడలను ఎత్తుకుని వాటిని ప్రేమగా ముద్దాడారు. వాటితో ఫోటోలు దిగుతూ ఆనందంగా గడిపారు. గోవుల ఉచ్ఛ్వాస నిశ్వాసలు మన శ్వాసకు తోడైతే హ్యాపీ హార్మోన్స్ విడుదలవుతాయన్నారు గోశాల నిర్వాహకులు. గోశ్వాసల ద్వారా మనలోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుందన్నారు బాలకృష్ణ గౌడ్. హిందువులు పవిత్రంగా భావించే ఆవుల సంరక్షణ కోసం బాలకృష్ణ గౌడ్ కొన్నేళ్లుగా అనేక సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేపడుతున్నట్లు తెలిపారు. గోవులకు సీమంతం కార్యక్రమాలు కూడా నిర్వహించారు.